Hello, hi, welcome to my channel Pretty Paradise. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. సో ఇది వచ్చేసి చేతన్ సిక్ డే రోజు వ్లాగ్ అనమాట. అసలు నేను వ్లాగ్ తీద్దాం అనుకోలే, మా హస్బెండే స్టార్ట్ చేశారు. ఎందుకంటే మన సబ్స్క్రైబర్స్ కొందరు అడుగుతున్నారండి, చేతన్ సిక్ అయితే మీరు ఎలాంటి కేర్ తీసుకుంటారు, ఎలా హ్యాండిల్ చేస్తారు, ఎక్కడ ట్రీట్మెంట్ చేస్తున్నారు, ఇవన్నీ అడుగుతున్నారు. సో ఇంకా చెప్తున్నట్టు కూడా ఉంటుంది కదా ఇలా అప్పుడప్పుడు ఎప్పుడైనా సిక్ అయినప్పుడు వ్లాగ్ తీస్తే అన్నట్టుగా. ఇక ఆయనకు గుర్తొచ్చింది, ఆయన కూడా కమెంట్స్ చదువుతారు కదా, ఇంకా అప్పుడు స్టార్ట్ చేస్తే ఇంకా నేను అక్కడి నుంచి కంటిన్యూ చేశాను అనమాట. చేతన్కి సడన్గా ఫీవర్ వచ్చింది. లాస్ట్ వీక్ ఇద్దరం హారబుల్గా సిక్ అయ్యాము, తగ్గింది బాగానే ఉంది అనుకున్నాము. బట్ మళ్ళీ కరెక్ట్గా ఒక 10 డేస్ అవుతుందేమో ఈ రోజుకి ఫీవర్ వచ్చి మాకు మళ్ళీ వచ్చింది వాడికి. వాడికైతే లాస్ట్ టైం జలుబు దగ్గు వచ్చింది, ఇప్పుడు ఫీవర్ అనమాట. ఇంకా హాస్పిటల్కి అయితే తీసుకొచ్చాము. అక్కడ ఫుల్ క్రౌడ్ ఉంటుంది హాస్పిటల్లో. చేతన్ కూడా ఉండడానికి అసలు ఇష్టపడట్లే, ఏడ్ చేస్తున్నాడు అనమాట. వాడికి ఆ అట్మాస్ఫియర్ కూడా అంత మంచిగా అనిపించట్లేదు. ఇంక సర్లే అని చెప్పేసి అల్లూరి సీతారామరాజు స్టాచ్యూ ఉంటుందన్నమాట, అల్లూరి సీతారామరాజు స్మృతివనం అని ఉంటుంది. సో అక్కడ దగ్గరే అనమాట. అక్కడైతే కూర్చోవడానికి బాగుంటుంది, వాడికి కూడా కొంచెం ఎంగేజ్ అవుతాడేమో అన్నట్టుగా తీసుకెళ్ళి కూర్చోబెట్టాం. కానీ పాపం వాడైతే హెల్త్ బాగాలేదు కదా, అసలు సెట్ అవ్వలేదు. అలా మేనేజ్ చేసాము. బట్ చాలాసేపు వెయిట్ చేయాల్సి వచ్చింది. ఆ 6 o'clockకి అలా వెళ్ళినట్టున్న హాస్పిటల్కి 9:30 అయిందనమాట చూపించుకునేసరికి. తర్వాత ఇంటికి వచ్చేసరికి 10 అయ్యింది. అసలు చాలా దారుణంగా ఉంటుంది హాస్పిటల్కి వెళ్ళాలంటే, నాకు అదే భయం అనమాట. చాలా గంటలు వెయిట్ చేయాల్సి ఉంటుంది. అండ్ వెయిట్ చేసి చేసి అప్పటికి చూపించుకుని రావాలన్నమాట. మనమైనా పిల్లలైనా సరే అంతసేపు మేనేజ్ చేయాలంటే కష్టమే కదా. కాకపోతే మేము వెళ్ళే హాస్పిటల్ ఇంకా క్రౌడెడ్ అనమాట. ముందే మనం ఓపీలు తీయించుకుని టైంకి వెళ్ళి వచ్చేంత ఏమి ఉండదు. అక్కడ క్రౌడ్ చాలా ఎక్కువైపోతుంది ఉండే కొద్దీ కూడా. ఇంక అందుకే వాళ్ళు కూడా ప్రీవియస్గా మనం అపాయింట్మెంట్ తీసుకుని ఆ టైంకి వెళ్ళేంత యాక్సెప్ట్ చేసేంత లేదనమాట. వెళ్ళి తీయించుకొని అక్కడే ఉండి వెయిట్ చేసి రావాలి. ఇంకా మేము కూడా అందుకే అంతసేపు వెయిట్ చేసి ఇంకా ట్రీట్మెంట్ చేయించుకుని వచ్చాము. సిరప్స్ అవి ఇచ్చారు. నెక్స్ట్ డే అనమాట ఇదైతే. వచ్చేటప్పుడు వెజిటేబుల్స్ అవి తెచ్చుకున్నాము. ఇంకా అప్పటికి వెజిటేబుల్స్ అయిపోయినాయి. నేను ఆ రోజే వెళ్దాం అనుకున్నాను, కానీ పాపం చేతనికి సడన్గా ఆఫ్టర్నూన్ నుంచి ఫీవర్ రావడం, ఇంకా హాస్పిటల్కి వెళ్ళాల్సి రావడం వల్ల వచ్చేటప్పుడు ఇంకా టైం అయినా సరే అప్పుడే తెచ్చుకున్నాము. ఇక ఆ రోజు సిచ్యువేషన్ ఎలాగైపోయిందంటే ఇంకా అసలు డిన్నర్ కూడా ప్రిపేర్ చేసే టైం లేదు. పాపం మా హస్బెండ్ పొద్దున్న ఎప్పుడో వెళ్ళారా, సాయంత్రం ఆయన వచ్చి రాగానే కనీసం టీ కూడా తాగలేదేమో. వెంటనే హాస్పిటల్కి వెళ్ళాం. మళ్ళీ టైం కుదరదు, ఓపీలన్నీ ఎక్కువైపోతే లేట్ అయిపోతుంది మళ్ళీ అని చెప్పేసి వెంటనే వెళ్ళాల్సి వచ్చింది. ఒక్కొక్కసారి సిచ్యువేషన్ అలా ఉంటుందిలేండి, ఇంకేం చేస్తాం. కాకపోతే ఏంటంటే చాలామందికి ఎలా అనిపిస్తుంది అంటే, నేను వ్లాగ్స్ ఎప్పుడు హ్యాపీగా మేము ఎంజాయ్ చేస్తున్నవి, ప్రశాంతంగా ప్లెజెంట్గా ఉన్న వ్లాగ్సే షేర్ చేస్తాయి కదా. సో అవన్నీ చూసి ఏమనుకుంటారంటే వీళ్ళకి కష్టాలు లేవు, బాధలు లేవు, చాలా హ్యాపీగా ఉంటున్నారు, వీళ్ళకి ఏంట్లే అన్నట్టుగా అనుకుంటున్నారు అనమాట చాలామంది. ప్రతి ఒక్కళ్ళ లైఫ్లో కష్టాలు ఉంటాయి, బాధలు ఉంటాయి, అన్నీ ఉంటాయి. కాకపోతే ఏంటంటే అందరూ అన్నీ ముఖం మీద రాసుకుని తిరగరు కదా. నవ్వుతూ కనిపించినంత మాత్రాన కష్టాలు బాధలు లేవని కాదు. మాకు కూడా మా లైఫ్లో మేము ఫేస్ చేయాల్సిన ఛాలెంజెస్ చాలానే ఉన్నాయి, సార్ట్ చేసుకోవాల్సిన ప్రాబ్లమ్స్ కూడా చాలానే ఉన్నాయి. అవన్నీ నేను సోషల్ మీడియాలో వీడియోల ముందు కూర్చొని మాట్లాడుతూ గంటలు గంటలు మీ అందరితో చెప్తూ కూర్చోను కదా. సో చాలా జరుగుతూ ఉంటాయి. అవన్నీ నేను అనవసరంగా మీకు నెగిటివ్ ఎనర్జీని స్ప్రెడ్ చేసినట్టు అవుతుంది. అలా కాకుండా వీలైనంత పాజిటివ్గా ఎన్ని ఎన్ని ప్రాబ్లమ్స్ ఉన్నా, ఎన్ని ఇబ్బందులు ఉన్నా మన లైఫ్ని ఈరోజు మనం ఎంత ప్రశాంతంగా వీలైనంత పీస్ఫుల్గా గడపగలుగుతున్నామో అదే ఇంకా మన లైఫ్ అని చెప్పాలి. అంతేగాని అలా కాకుండా ఉన్న బాధల్ని, కష్టాలని అన్నింటినీ అందరికీ చెప్పుకుంటూ బాధపడుతూ ఉంటే ఇంకా రోజంతా కూడా అదే బాధతో నిండిపోయి ఉంటుంది. ఇంకా మనకు ఆ ప్రాబ్లమ్ సాల్వ్ అవ్వడం పోగా ఇంకా లేనిపోని హెల్త్ ఇష్యూస్ వస్తాయన్నమాట. మేమైతే అలానే ఆలోచిస్తాము. ఎలాంటి సిచ్యువేషన్ అయినా, ఏ బాధ అయినా, ఏమైనా సరే పైకి కనిపించనివ్వమన్నమాట. మా ఫేస్లో ఎప్పుడు స్మైల్ ఉంటానే ఉంటుంది. అలా నవ్వుతూ ఉన్నారు కదా, ఏముందిలే ఎప్పుడు ప్రశాంతంగా వీడియోలు తీసుకుని పెట్టేస్తున్నారు కదా, వీళ్ళకి ఏముందిలే బాధ అనుకుంటే అసలు కాదు. వీడియోలు చూసే మీలో చాలామందికి చాలా బాధలు ఉంటాయి, మాకు ఉంటాయి. అవన్నీ ఏంటంటే మన చుట్టుపక్కల ఉన్న వాళ్ళకి కనబడవు అనమాట. మనం పైకి సినిమాకి వెళ్ళింది, బయట తిరిగింది ఇవే కనబడతాయి. అండ్ ఇంట్లో కూడా హ్యాపీగా నవ్వుతూ కూర్చుని మాట్లాడుకుంటూ హ్యాపీగా స్పెండ్ చేసినవి కనబడతాయి తప్ప వీళ్ళకి ఏంట్లే అన్న ఫీలింగ్లో ఉంటారు. నాకు అదే అనిపించింది. అంటే ఎప్పుడు నేను ఇలా హెల్త్ బాగాలేదు, మేము సిక్ అయ్యాము సంథింగ్ అని ఎప్పుడు షేర్ చేయను కదా. నేను మీరు చేతన్ గురించి అడుగుతున్నారు కాబట్టి షేర్ చేశాను. కానీ లాస్ట్ వీక్ అంతా నేను సిక్ అయ్యాను, చాలా ఇబ్బంది పడ్డాము. అవన్నీ పాపం మా హస్బెండే ఫేస్ చేస్తారు. మా ఇద్దరికి బాగోకపోతే ఆయన స్కూల్కి వెళ్ళడం తప్పదు, ఆయన వర్క్స్ తప్పవు. అండ్ that ఇంట్లో మాకు హెల్ప్ చేయడం, మమ్మల్ని చూసుకోవడం కూడా తప్పదు. ఆ వర్క్ లోడ్ అంతా ఆయన మీదే ఉంటుంది. సో ఈ టైంలో మేము ఎవరన్నా హెల్ప్ అడిగి మేము హెల్ప్ చేయలేదనుకోండి, దాన్ని వాళ్ళు నెగిటివ్గా తీసుకుంటారు అనమాట. తీసుకుని ఇదిగో మనకి హెల్ప్ అడిగితే చేయలేదని ఇంకా దాన్ని నెగిటివ్ రేంజ్లో చెప్తున్నారు అందరికీ బయట. నాకు అవన్నీ వింటే అస్సలు ఎలా అనిపిస్తుందంటే సమాజం ఎట్లా మారిపోయింది అనిపిస్తుంది. ఇవన్నీ నాకు చాలా నెగిటివ్ ఎఫెక్ట్స్గా అనిపిస్తున్నాయి అనమాట. ఇప్పుడు మనకి ఎవరన్నా ఒక 10 సార్లు హెల్ప్ చేశారనుకోండి, 11వ సారి హెల్ప్ చేయలేకపోతే మనం ఏమనుకోవాలి, సర్లే వీలైనంత వరకు హెల్ప్ చేశారు, ఇప్పుడు నిజంగా అవ్వట్లేదంటే అవునేమో అవ్వట్లేదేమో, అది కాదేమో, మనం వేరే విధంగా ట్రై చేద్దాం, లేకపోతే మనం కూడా కొంచెం కష్టపడి ఏదో విధంగా దాన్ని సార్ట్ చేసుకుందాం అని చూడాలి. అంతేగాని అదిగో వాళ్ళు హెల్ప్ చేయనన్నారు, వీళ్ళకి పొగరొచ్చింది బాగా, వీళ్ళకి ఏంట్లే, వీళ్ళకి కష్టాలు ఏం లేవుగా, వీళ్ళకి ఏం తెలియట్లేదులే అని మాత్రం ఫీల్ అవ్వకూడదండి. చాలామంది ఫీల్ అవుతున్నారు అలాగా. అలాంటి యాటిట్యూడ్ ఉంటే మానుకోవాలి అసలు. నిజంగా చాలా పెద్ద తప్పని చెప్తాను నేనైతే. నాకు అవన్నీ విన్న తర్వాత చాలా చిరాగ్గా అనిపించింది. బయట జనాలు ఏంట్రా బాబు ఇలా ఉంటున్నారు అనిపించింది. ఎవరైనా సరే లైఫ్లో చాలా వరకు ఛాలెంజెస్ ఫేస్ చేస్తూనే ఉంటారు. లైఫ్ అంటేనే అంత కదా. మనకు నిజంగా బాధలు లేవనుకోండి, ఉన్న సంతోషానికి కూడా విలువ ఉండదు. ఎప్పుడైతే బాధలు వస్తాయో నెక్స్ట్ వచ్చే సంతోషం మనకి ఇంకా హ్యాపీగా అనిపిస్తుంది. మనకు ప్రాబ్లమ్స్ వస్తాయి, సాల్వ్ చేసుకుంటూ ముందుకెళ్తే ఇంకా సక్సెస్ఫుల్గా అనిపిస్తుంది. అంతేగాని ఏ ప్రాబ్లం లేకుండా, ఏ బాధ లేకుండా లైఫ్ ఉందనుకోండి, అది ఎప్పుడు మనకి చాలా దారుణంగా అనిపిస్తుంది అనమాట. అంటే అసలు ఆ హ్యాపీనెస్ని కూడా ఎంజాయ్ చేయలేని స్థితికి వెళ్ళిపోతాం. కాబట్టి అందరి లైఫ్లో ప్రాబ్లమ్స్ ఉంటాయని గుర్తించి ఎవరిని డిస్టర్బ్ చేయకుండా ఎవరు ప్రశాంతంగా ఎవరి పని వాళ్ళు చేసుకుంటే బెస్ట్ అని నా ఒపీనియన్. ఏమంటారు? మీలో ఎవరికైనా నేను చెప్పిన పాయింట్స్ అని రిలేట్ అయినా అవును అనిపించినా కామెంట్ చేయండి. పాపం ఈరోజు ఏమైందంటే నైట్ హాస్పిటల్కి వెళ్ళొచ్చాం కదా, ఇంకా తర్వాత నేను వెజిటేబుల్స్ అన్నీ సర్దుకుని, కిచెన్లో ఉన్న గిన్నెలన్నీ తోముకుని, కిచెన్ అంతా క్లీన్ చేసుకుని, వెజిటేబుల్స్ కట్ చేసుకుని ఫ్రెష్ అయ్యి వచ్చి పడుకునేసరికి 12:30 అయిందనమాట. అప్పటి వరకు చేతన్ మధ్యలో లేచాడు. ఇక మా హస్బెండ్ చూసుకోవడమే. ఇంకా ఆయనకైతే 12:30 వరకు కూడా పాపం పడుకోవడానికి లేదు. అసలు సిచ్యువేషన్ ఎంత దారుణంగా ఉంటుంది చూడండి. మార్నింగ్ 7:30కి స్టార్ట్ అయిన మనిషి అంటే నైట్ 12:30 వరకు కూడా ఆగకుండా పని చేయాల్సి వచ్చిందనమాట. అలాంటి చాలా రోజులు ఉంటాయి మా లైఫ్లో. కానీ అవన్నీ నేను ఇక్కడ వీడియోస్లో ఎప్పుడూ షేర్ చేయను. ఎవరి హెల్ప్ తీసుకోము మేమైతే. పాపం మా హస్బెండే ఎలాంటి సిచ్యువేషన్లో అయినా హ్యాండిల్ చేస్తారు. ఒకవేళ మా హస్బెండ్ సిక్ అయినా, చేతన్ సిక్ అయినా నేనే హ్యాండిల్ చేస్తాను అంతే తప్ప ఇంకొక థర్డ్ పర్సన్ అయితే మేము అసలు ఎప్పుడు ఇప్పటికొచ్చి అడగలేదు, అడగం కూడా. ఇంకా అలాగే మేము ఎప్పుడు మేనేజ్ చేసుకుంటూ వచ్చాము, మేనేజ్ చేసుకుంటాం కూడా. కానీ చాలామందికి ఏంటంటే ఈ విషయాలు ఏం తెలీదు. ఈయన మళ్ళీ ఇప్పుడు ఇంత కష్టపడి పాపం మార్నింగ్ లేచి అన్నీ చూసుకుని మళ్ళీ స్కూల్కి వెళ్ళాల్సి వచ్చింది కదా. సో మళ్ళీ ఇంకా నైట్ ఎక్స్ట్రా క్లాస్ ఉంటుంది ఈరోజు. సో అవన్నీ చూసుకుని చేసుకుని వచ్చే వరకు ఇంకా ఆయనకి రెస్ట్ అనేది ఉండదు. ఇంకా ఫుల్ డే స్టాండింగ్లోనే క్లాసెస్ చెప్పుకుంటూ ఇంకా అలా ఉండాలన్నమాట. సో అలాంటి సిచ్యువేషన్స్ ఉంటాయి. పైకి మీరు ఏదో హ్యాపీగా చూసేస్తున్నారు, హ్యాపీగా ఉన్నారని చెప్పేసి మనం అనుకున్నాం అనుకోండి, అది ఇంకా మన పొరపాటే అనమాట. ఎవరి కష్టాలు వాళ్ళకు ఉంటాయి. అనవసరంగా మనం ఎదుటి వాళ్ళని తప్పుగా అనుకోకూడదు అనమాట, తప్పుగా పోర్ట్రేట్ చేయకూడదు కూడా. సో ఏంటో వీళ్ళకి ఏముందిలే, కష్టాలు ఏం తెలుసులే వీళ్ళకి, మాలాంటి బాధలు వీళ్ళకి లేవులే అని చెప్పేసి చాలామంది బయట ఫీల్ అయిపోతున్నారు అనమాట. నాకు అది చాలా చిరాకుగా అనిపించింది, అందుకే నేను ఇక్కడ షేర్ చేస్తున్నాను. వాళ్ళకి అర్థమైపోద్దులేండి వినేవాళ్ళకి. అండ్ ఇక్కడైతే ఇంకా నా వంట అంతా అయిపోయింది. రోజు బీరకాయ ఫ్రైలా చేశాను అనమాట. కారం కూడా వేయకుండా ఎండుమిర్చి మాత్రం వేసి చేతను కూడా తినడానికి ఉంటుంది. అండ్ మాకు కూడా నిద్ర సరిగ్గా లేదు కదా, ఇక అదైతేనే బెస్ట్ అనిపించింది. మా హస్బెండ్కి అయితే నిన్నటి నుంచి కూడా ఫుల్ వర్కే కదా, ఆయన సరిగ్గా పడుకోలేదు. మళ్ళీ ఏ కర్రీస్ లాంటివి తిని అవి సరిగ్గా డైజెస్ట్ అవ్వక ఇబ్బంది పడడం ఎందుకులే అన్నట్టుగా కొంచెం మైల్డ్గా ఉన్నది తింటేనే బెస్ట్. ఎప్పుడైనా స్లీప్ సరిగ్గా లేకపోతే డైజెషన్ అనేది ఖచ్చితంగా ఎఫెక్ట్ అవుతుంది. మీరు కూడా ఒక్కసారి అది చెక్ చేసుకోండి. ఎప్పుడైనా నిద్ర సరిగ్గా లేదనుకోండి 2-3 డేస్ మనం ఏదైనా కొంచెం హెవీ ఫుడ్స్ తిన్నామా వెంటనే సిక్ అయిపోతామన్నమాట. సో అలా కాకుండా కొంచెం లైట్గా తిన్నామనుకోండి ప్రశాంతంగా ఉంటుంది. అందుకే ఈరోజు ఇలానే కుక్ చేశాను. అండ్ వాడికి మాకు కూడా బాగుంటుంది కదా అన్నట్టుగా. సో తర్వాత చేతన్ లేచాడనమాట. ఇంకా వాడికి కొన్ని వాటర్ ఇచ్చి కాసేపు ఇంకా హాట్ వాటర్ పెట్టి ఫ్రెష్ అప్ చేశాను అనమాట. ఇంకా నైట్ సిరప్స్ అవి ఇచ్చారు కాబట్టి వాటంతటికి మంచిగా టెంపరేచర్ అయితే తగ్గి బాగానే సెట్ అయిందిలేండి, కాస్త బెటర్గానే ఉన్నాడు. కాకపోతే ఏంటంటే చేతన్తో నాకున్న కొంచెం అడ్వాంటేజ్ అనే చెప్తాను. చాలామంది పిల్లలు కొంచెం ఏదన్నా సిక్ అయినా అసలు చేయదెక్కకుండా ఏడిపిస్తూ ఉంటారు కదా. చేతన్కి టెంపరేచర్ ఉండి కొంచెం ఇబ్బందిగా ఉందనుకోండి అలానే ఉంటాడు. ఏమాత్రం కొంచెం జ్వరం తగ్గి కాస్త ఓపిక వచ్చినా పాపం చాలా బాగా ఆడుకుంటాడు అనమాట. ఓపిక కాస్త వస్తే చాలు వాడు ఇంకా ఫుల్గా ఆడుకుంటాడు. కొంచెం నీరసంగా అనిపించి ఇబ్బందిగా అనిపిస్తే తప్ప మనల్ని ఎత్తుకో ఎత్తుకో అని ఇబ్బంది పెట్టడు అనమాట. అదొక్కటే నాకు అడ్వాంటేజ్. అండ్ ఒకవేళ వాడికి ఏదైనా కొంచెం నీరసంగా అనిపించినా కాస్త నిద్రపోమంటే పడుకోబెడితే పడుకుంటాడు అనమాట. మోస్ట్లీ వాడు పడుకుని హీల్ చేసుకోవడానికి ట్రై చేస్తాడు. సో నేను కూడా వాడిని పడుకొనిస్తాను. అండ్ ఫుడ్ అయితే అసలు ఇష్టపడట్లేదు అనమాట. ఫుడ్ విషయానికి వస్తే ఈరోజు అయితే నేను మార్నింగ్ ఓట్సే చేశాను. వీడికి కొంచెం ఓట్స్ అయితే బాగా ఇష్టం. అండ్ దాంతోపాటు మంచి ప్రోటీన్ రిచ్ మీల్ అనమాట. ఇలా సిక్ అయినప్పుడు ఓట్స్ జావలాగా చేసి పెట్టామనుకోండి ఈజీగా డైజెస్ట్ అవుతుంది, మంచిగా ఎనర్జీ కూడా రిలీజ్ అవుతుంది, ఇన్ఫ్లమేషన్ రాకుండా చక్కగా మంచిగా డైజెస్ట్ అవుతుంది. సో పిల్లలకు కూడా పొట్టలో లైట్గా ఉంటుంది అండ్ తిన్న ఫీలింగ్ లేకుండా ఎనర్జీ ఎక్కువ రిలీజ్ అయ్యి మన బాడీ హీల్ అవ్వడానికి కూడా బాగా హెల్ప్ అవుతుంది అనమాట.
సో అందుకే అదే పెడుతున్నాను. సో ఆఫ్టర్నూన్కి ఏంటంటే ఆల్రెడీ బీరకాయ ఫ్రై చేశాను కదా, కొంచెం రసం కూడా పెడతాను. ఈసారి వేరే స్టైల్లో పెడుతున్నాను. ఇది చాలా బాగా యూజ్ అవుతుంది. అది నేను ఈ వ్లాగ్లోనే షేర్ చేస్తాను, మీరు చూడండి. మీకు పిల్లలైనా సరే పెద్దవాళ్ళైనా సరే హెల్త్ బాగున్నప్పుడు ఈ రసం చేసుకుని తింటే చాలా హాయిగా ఉంటుంది అనమాట. సో మన టమ్మీకి హాయిగా ఉంటుంది, నోటికి కూడా కాస్త రుచిగా ఉంటుంది అనమాట. సో ఇక్కడైతే చేతన్కి సిరప్స్ అవి ఇచ్చారు కదా, అవి మార్నింగ్ డోస్ కూడా వేసేస్తున్నాను. అండ్ నేను ఈ వ్లాగ్లో షేర్ చేసిన విషయాలన్నీ మీకు ఎలా అనిపించాయో నాతో కామెంట్స్లో ఖచ్చితంగా షేర్ చేసుకోండి. ఈ యాంగిల్లో నేను ఇప్పటివరకు ఎప్పుడూ మాట్లాడలేదనుకుంటా నేను అనుకోవడం అయితే. అంటే చాలాసార్లు నాకు ఇలాంటి విషయాలన్నీ చెవిన పడ్డాయి కానీ బట్ నేను ఎప్పుడూ కన్సిడర్ చేయలేదు. కాకపోతే నాకు ఎక్కడ అనిపించిందంటే అసలు చాలామంది జనానికి మేము ఎంత హెల్ప్ చేసినా, ఎన్నిసార్లు హెల్ప్ చేసినా, ఈ ఒక్కసారి చేయలేదనుకోండి వాళ్ళకి ఎలా కనబడుతున్నామంటే మేము అసలు ఎప్పుడూ హెల్ప్ చేయనట్టుగా, మాకు అసలు కష్టం విలువ తెలియనట్టుగా, కష్టాలంటే ఏంటో తెలియదు అన్నట్టుగా, ప్రపంచంలో ఉన్న కష్టాలన్నీ మమ్మల్ని హెల్ప్ అడిగే వాళ్ళకే ఉన్నట్టు, మాకు ఎటువంటి కష్టాలు లేనట్టు, మేము ఎవరికి ఎప్పుడు ఏమీ హెల్ప్ చేయలేనట్టు ఇలాగ మాట్లాడుతున్నారనమాట. ఎగ్జాంపుల్కి ఇప్పుడు సపోజ్ ఇప్పుడు హాస్పిటల్కి వెళ్ళాం కదా మేము, అక్కడ ఓపీ తీయమని అడిగారు అనుకోండి మమ్మల్ని ఎవరైనా, అప్పుడు అవ్వట్లేదు కాబట్టి అవ్వట్లేదనే చెప్తాము. అలా చెప్తే దాన్ని వాళ్ళు ఎలా పోర్ట్రేట్ చేస్తారు, తీసుకెళ్ళి ఓపీ తీయలేదని చెప్పట్లేదు, తీసుకెళ్ళి వేరేలాగా పోర్ట్రేట్ చేస్తారనమాట. అంటే ఎగ్జాంపుల్కి చెప్పాలంటే ఇంక డాక్టరే లేడని చెప్పాము అన్నట్టుగా మాట్లాడుకుంటారనమాట. అంటే అంత దారుణంగా పోర్ట్రేట్ చేస్తున్నారు. అవన్నీ వింటుంటే నాకు చాలా అసలు ఎలా అనిపిస్తుందంటే ఇంత దారుణంగా తయారయ్యారేంటి అసలు జనాలు అనిపిస్తుంది. అని నేను ఎందుకు చెప్తాను అట్లా, మాకేం అవసరం చెప్పండి. ఇప్పుడు సపోజ్ ఏదైనా హెల్ప్ అడిగారనుకోండి, ఓపీ విషయం అనుకుందాం, ఇప్పుడు ఎగ్జాంపుల్గా మాట్లాడుకుంటున్నాం కదా, ఆ ఓపీ తీయడం మాకు అక్కడ హాస్పిటల్లో అవ్వదు. మేము కూడా వెళ్ళి తీసుకున్నాం, అన్ని గంటలు వెయిట్ చేసాం. ఇంకా నమ్మరు, లాస్ట్ వీక్ అయితే రోజంతా కూర్చున్నాం అనమాట. ఇంకా అసలు అది హారబుల్ సిచ్యువేషన్, నాకు బాగాలేదు వాడికి బాగాలేదు, నేను కూడా కూర్చోవాల్సి వచ్చింది. Why because మా హస్బెండ్ ఒక్కళ్ళతో వాడు ఉండడు అనమాట, ఆయనతో పాటు నేను కూడా ఉండాల్సిందే. సో మేమిద్దరం అలానే వెయిట్ చేయాల్సి వచ్చింది, త్రూ అవుట్ the day అలా హాస్పిటల్లో ఉండాల్సే వచ్చింది ఈవినింగ్ దాకా. మధ్యలో ఒకసారి రెండుసార్లు అలా బయటికి రావడం, వాడిని అలా ఎంగేజ్ చేయడం, తీసుకెళ్ళడం తప్ప ఫుల్గా మేము డెడికేటెడ్గా ఉండాల్సి వచ్చిందనమాట. అదే వెసులుబాటు జస్ట్ అపాయింట్మెంట్ తీసేసుకుని ఒక గంట ముందో లేదంటే ఒక అరగంట ముందో వెళ్ళి ఓ 10 నిమిషాలు చూపించుకుని వచ్చేసే వెసులుబాటు ఉంటే మేము దాన్ని యూజ్ చేసుకోమా? మేము గంటల గంటలు ఎందుకు వెయిట్ చేస్తాం చెప్పండి. కానీ దాన్ని కూడా నెగిటివ్గా పోర్ట్రేట్ చేసుకుంటున్నారనమాట. అది ఓకే రైట్ అనుకుందాం, పోనీ అలాగ తీయట్లేదు మాకు హెల్ప్ చేయట్లేదు అని చెప్పుకుంటే ఒక రకం, అలా కాకుండా దాన్ని మళ్ళీ వేరేలా చెప్తున్నారు. అసలు నేను డాక్టరే లేడని చెప్తే ఎలా ఉంటుంది, అంత నెగిటివిటీ అనమాట. ఏంటో సమాజం అనిపించింది నాకు. నిజంగా మేము చేస్తే ఏదన్నా బ్యాడ్ చేసామనుకోండి, పలానా చేశారని చెప్తే నేను రైట్లే మనం చేసిందే చెప్పుకుంటున్నారు కదా అనుకుంటా. మనం చెయ్యకుండా మన ప్రమేయమే లేకుండా మాట్లాడుతున్నారనమాట. ఇవన్నీ ఏంటంటే తెలియని వాళ్ళకి ఏమనిపిస్తుంది, అవునేమో వీళ్ళకి ఏంట్లే, వీళ్ళకి ఏం తెలుస్తుంది, వీళ్ళకి బాధలు లేవు కాబట్టి ఇప్పుడు ఏం తెలియదులే అన్నట్టుగా ఫీల్ అవుతారు కదా. నాకు అది చాలా కోపం వచ్చిందనమాట. కానీ సర్లే రైట్లే, నేనంటే ఏంటంటే చాలా వరకు అలాంటి నెగిటివ్ మైండ్ సెట్ని, నెగిటివ్ ఇష్యూస్ని నా వరకు రాకుండా చూసుకుంటాను అనమాట. వన్స్ నాకు వినిపించిన అలాంటి విషయాలు నేను దాన్ని చాలా వరకు ఇగ్నోర్ చేస్తాను. మీకు ఎందుకు చెప్తున్నానంటే, ఎప్పుడైనా సరే మన లైఫ్లో ఒక వ్యక్తి మనకు 10 సార్లు హెల్ప్ చేశాడు అనుకోండి, 11వ సారి చేయకపోతే అవ్వట్లేదేమో, రైట్లే మనమే సార్ట్ చేసుకుందాం అనుకోవాలి. ఆర్ ఆ హెల్ప్ పొందిన మనం కొంచెం గ్రాటిట్యూడ్తో ఉండాలి. అండ్ తిరిగి మనం ఎప్పుడైనా సరే వాళ్ళకి చేయాల్సి ఉంటే కనుక ఖచ్చితంగా చేయగలగాలి, లేదంటే సైలెంట్గా ఉండాలి. అంతేగాని మనకి 11వసారి అది రాలేదు కదా అని చెప్పేసి దాన్ని నెగిటివ్ వేలో, ఇప్పుడు నేను చెప్పాను కదా, అంత దారుణమైన వేలో పోర్ట్రేట్ చేస్తే మీకు ఎట్లా అనిపిస్తుంది చెప్పండి? నాకు అలానే అనిపించింది. సో అలాంటివి ఇది ఎగ్జాంపుల్గా మాత్రమే చెప్పాను అనమాట. సిచ్యువేషన్ ఇది కాదులేండి, కాకపోతే ఇలాంటివి చాలా విషయాలు జరిగాయి అనమాట. అవన్నీ డైరెక్ట్గా మన ముందు మాట్లాడరు, మన ముందు సైలెంట్గానే ఉంటారు, ప్రశాంతంగానే ఉంటారు. బట్ మన వెనకాల మనకి వినిపించదు అనే చోట మాట్లాడతారనమాట. బట్ యూనివర్స్ ఎలాంటిదంటే, ఎలాంటి సిచ్యువేషన్లో ఉన్నా ఏదైనా సరే మనం కొంచెం నిజాయితీగా ఉండి మనం నిజంగా ఎదుటి వాళ్ళ పట్ల అలాగ బ్యాడ్గా బిహేవ్ చేయలేదనుకోండి, ఏదైతే మన గురించి నెగిటివిటీ స్ప్రెడ్ అవుతుందో బయట అదంతా ఏదో విధంగా మన చెవిని పడేలా చేస్తుంది అనమాట. అది నేను ఇప్పటివరకు చాలాసార్లు ఎక్స్పీరియన్స్ చేశాను. అందుకని మనం అనవసరంగా నెగిటివిటీ పెంచుకోకూడదు. మనం ఎవరి మీదన్నా నెగిటివిటీ క్రియేట్ చేయాలి, ఎదుటి వాళ్ళని బ్యాడ్ చేయాలని ట్రై చేసామనుకోండి, అదే రివర్స్లో మనకు వస్తుంది, అదే మన ఫ్యామిలీని మన ఇంటిని ఎఫెక్ట్ చేస్తుంది అనమాట. మనం ఉన్న సిచ్యువేషన్కి కారణం ఏంటో తెలుసా? మనం మాట్లాడే మాటలు, మనం చేసే పనులే. ఎప్పుడు మనం పాజిటివ్గా మాట్లాడి, పాజిటివ్గా ఉండి, పాజిటివ్గా థింక్ చేసి ఎదుటి వాళ్ళ పట్ల పాజిటివ్గా బిహేవ్ చేసామనుకోండి, అదే పాజిటివిటీ మన ఫ్యామిలీ పాజిటివ్గా ఉండడానికి, హ్యాపీగా హెల్తీగా ఉండడానికి కాంట్రిబ్యూట్ చేస్తుంది. ఆర్ఎల్స్ మనం నెగిటివిటీని స్ప్రెడ్ చేసి నెగిటివ్గా ఉంటూ నెగిటివ్ థాట్స్ స్ప్రెడ్ చేసి ఎదుటి వాళ్ళ గురించి నెగిటివ్గా మాట్లాడుతున్నాం అనుకోండి, అదే నెగిటివిటీ మన ఫ్యామిలీని ఎఫెక్ట్ చేస్తుంది. మనం ఏమనుకుంటామంటే వాళ్ళ గురించి నెగిటివ్గా మాట్లాడుతున్నాం కాబట్టి వాళ్ళకి ఏదో అయిపోద్ది అనుకుంటాం, కానీ బట్ అదే నెగిటివిటీ రివర్స్లో మనకి బౌన్స్ బ్యాక్ అవుతుంది అనమాట. సో అవన్నీ రాకుండా ఉండాలంటే మనం ఉన్నంత వరకు మన ఫ్యామిలీని ఎంతవరకు లీడ్ చేసుకుంటున్నాం, మన ఫ్యామిలీలో ఎంతవరకు మనం పాజిటివ్గా కాంట్రిబ్యూట్ చేస్తున్నాం అనేది చూసుకోవాలి. మనకి ఎవరైనా వ్యక్తి నచ్చకపోతే వాళ్ళతో మాట్లాడడం మానేయాలి, ఆర్ఎల్స్ వాళ్ళ విషయాలు మనం మాట్లాడుకోవడం మానేయాలి. అంతేగాని వాళ్ళ గురించి మనం నెగిటివ్గా మాట్లాడుకున్నంత మాత్రాన వాళ్ళకి ఏది ఒరిగేది ఉండదు, ఇంకా వాళ్ళు ముందుకు వెళ్తూనే ఉంటారు. మనమే అక్కడ ఉండిపోయి ఆ నెగిటివిటీతో మనమే ఇంకా ఎఫెక్ట్ అయ్యి ఇంకా కిందకి వెళ్తాం అనమాట. సో అందుకని నాకు అనిపించింది ఇలాంటి సిచ్యువేషన్స్ అన్ని నేను చాలా వరకు మీతో నేను న్యూస్ పేపర్లో చదివినవి కానీ ఏదైనా మంచి విషయాలు షేర్ చేస్తూ ఉంటా కదా, సో ఇది కూడా చాలా మంచి విషయం అనిపించింది. చూసే మన సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా బాగా యూజ్ అవుతుంది అనిపించింది. అండ్ రియల్ లైఫ్ సిచ్యువేషన్ కాబట్టి ఇంకా బాగా కనెక్ట్ అవుతారనిపించింది, అందుకే షేర్ చేశాను. అండ్ ఇక్కడ రసం రెసిపీ చూసారు కదా, కొంచెం నేనైతే టొమాటో, చింతపండు అండ్ ఎండుమిర్చి వేసి కొంచెం మెంతులు, ఆవాలు వేసి పోపు పెట్టాను. దీనిలో కొంచెం వాటర్ వేసి దాంట్లోనే కరివేపాకు కూడా వేసాను అనమాట. ఇష్టం ఉంటే కొత్తిమీర కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇక్కడ దంచింది ఏంటంటే జీలకర్ర, మిరియాలు అండ్ వెల్లుల్లి అనమాట. ఆ మూడింటిని మంచిగా రోట్లోనే దంచండి, మిక్సీలో వేస్తే ఆ టేస్ట్ రాదనమాట. రోట్లో మంచిగా దంచేసి చారు కొంచెం వేడవుతుంది కదా, సో ఆ టైంలో వేసి జస్ట్ ఒక్క పావు గంట అలా మరిగించుకుంటే మంచి టేస్టీ అరోమాటిక్ రసం అయితే రెడీ అయిపోద్ది అనమాట.
సో ఈ రోజు అయితే చేతన్కి మాకు ఇదే రసం అనమాట. పొద్దున్న మా హస్బెండ్ వద్దన్నారని చెప్పేసి ఫ్రై అండ్ పెరుగు పెట్టాను ఆయనకి. సో ఇప్పుడైతే మాకు ఈ రసం అనమాట. ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే నేను చెప్పిన టాపిక్ గురించి మీ ఒపీనియన్ ఏంటనేది కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. సో ఇదండి ఇవాళ మన వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.